Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా యొక్క వందనాలు. అందరూ బాగున్నారా? ప్రతిదినం దేవుని ప్రేమను పొందుకుంటున్నారు కదూ. దేవుడు మేలుని చేసిన ప్రతిసారి, లేదా ఆయన చేసిన మేలుని జ్ఞాపకం చేసుకున్న ప్రతిసారి మీలో మీకు తెలియకుండా ఆనందము, సంతోషము, పెదవులపై చిరునవ్వు అనేది వస్తుంది కదండి. దేవుని మేలు అలా ఉంటాయి. అడిగి ఊహించిన వాటికంటే అధికముగా మనల్ని ప్రేమించిన మన యేసయ్య మన జీవితంలో చేస్తాడు. అంత గొప్ప ఆశ్చర్యకరుణ్ణి మనం కలిగి ఉన్నాము కాబట్టి ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎంత వచ్చినా కానీ మనం భయపడాల్సిన అవసరం లేదు. దేవుడు నీతో ఉన్నాడు, నీలో ఉన్నాడు. నిన్ను ఏర్పరచుకున్న యేసయ్య, నిన్ను చూసిన యేసయ్య ఖచ్చితంగా ప్రతి విషయంలో నిన్ను ధైర్యపరచడానికి సమీపముగా ఉన్నాడు. మరి ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాగ్దానాన్ని చదువుకుందాము. యోహాను రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 19వ వచనము. యోహాను రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 19వ వచనము. ఆయనే మొదట మనల్ని ప్రేమించెను కనుక మనము ప్రేమించుచున్నాము. ఆమేన్. చాలా చక్కటి వాగ్దానాన్ని దేవుడు మనకు అందించి ఉన్నాడు. దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది ఏంటంటే, మొట్టమొదటిగా మనం ఆయన్ని ప్రేమించలేదు, ఆయనే మనల్ని ప్రేమించాడు. మన తల్లిదండ్రులు మనల్ని ఎప్పుడు చూస్తారంటే, మనకు ఒక రూపం వచ్చిన తర్వాత, ఒక రూపం వచ్చి ఒక బేబీగా బయటకు వచ్చిన తర్వాత వాళ్ళ కన్నులు మనల్ని చూసాయి, వాళ్ళు అప్పుడు మనల్ని పరిచయం చేసుకున్నారు. కానీ యేసయ్య మాత్రము నువ్వు పిండంగా ఉన్నప్పుడే ఆయన కన్నులు నిన్ను చూసాయి. నిన్ను ఒక ఆశతో నీ మీద ఒక గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు. నిన్ను ప్రేమించాడు. ప్రేమ కలిగిన మనస్సు నీ మీద ఆయన కలిగి ఉన్నాడు. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, మనం ఆయన్ని ప్రేమించలేదు కానీ ఆయనే మనల్ని ప్రేమించాడని. మనం ఊహ తెలిసాక, మనకు కొన్ని విషయాలు తెలిసాక మనం ఆయన్ని పరిచయం చేసుకున్నాము. ఆయన ఎవరో మనం తెలుసుకున్నాం. కానీ నువ్వు పరిచయం చేసుకోకముందే, నువ్వు తెలుసుకోకముందే నిన్ను తెలుసుకున్న యేసయ్య నీతో ఉన్నాడు. నిన్ను ఆయన మొదటగా ప్రేమించాడు, తర్వాతే ఆయన ప్రేమ ఏంటో నీకు రుచి చూపించాడు. ఎంత గొప్ప ప్రేమ నీవు కలిగి ఉన్నందుకు నువ్వు ఎంతగానో దేవునికి కృతజ్ఞత కలిగి ఉండాలి. మొదటగా ఈ ప్రపంచంలో మనల్ని ప్రేమించిన వారు ఎవరైనా ఉన్నారు అని అంటే అది కేవలం యేసయ్య మాత్రమే. ఎందుకంటే మనలో ఏ మంచి లేనప్పటికీ కూడా, మనము ఆయనకి ఏ మేలు చేయనప్పటికీ కూడా, మన దగ్గర నుండి ఏ స్పందన ఆయనకి రానప్పటికీ కూడా ఆయన మనల్ని ప్రేమించాడు. అంతగా నీ మీద యేసయ్య ప్రేమ పెంచుకున్నాడు. నిన్ను ఎవ్వరూ ప్రేమించినా ప్రేమించకపోయినా నిన్ను ప్రేమించే వారు ఒకరున్నారు అని నువ్వు తెలుసుకోవాలి. ఆ ప్రేమ యేసయ్య ప్రేమ. ఆ ప్రేమ మధ్య వరకు ఉండే ప్రేమ కాదు, కానీ ముదిమి వచ్చే వరకు విసుగక ఎత్తుకునే ప్రేమ. అంత గొప్ప శాశ్వతమైన ప్రేమ నువ్వు కలిగి ఉన్నావు కాబట్టి నీతో యేసయ్యతో నువ్వు ఎప్పుడూ ప్రేమ కలిగి ఉండాలి. ఆ ప్రేమే నీ అంతము వరకు నిన్ను అనేక విషయముల నుండి రక్షించి కాపాడగల సమర్థము కలిగిన ప్రేమ. ప్రేమ అన్నింటికంటే బలమైనది కనుక బలమైన ప్రేమను నువ్వు కలిగి ఉన్నావనుకో, నీకు ఎదురుగా వచ్చి ప్రతిదాన్ని నీకు బలహీనంగా నువ్వు ఏ విషయంలోనైతే బాధపడుతున్నావో దాన్ని అంతటిని జయించగల దేవుడు శక్తిని నీ జీవితంలో నీకు అందిస్తాడు. ఆయన ప్రేమని ఈరోజు మీరు తెలుసుకున్నారు కదా, ఆ ప్రేమ కలిగిన వాగ్దానాన్ని ఈరోజు చేత పట్టుకోండి. యేసయ్య నన్ను ప్రేమించాడు అని విశ్వాసం కలిగి మీ ప్రయాణాన్ని కొనసాగించండి. ఖచ్చితంగా దేవుడు మీ జీవితంలో అనేకమైన కార్యాలు చేయడానికి సమీపంగా ఉన్నాడు. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, నీకు వందనాలు. మమ్మల్ని ప్రేమించిన ఒకే ఒక్క దేవా, నేనెవరో అయా ప్రభువా, మీరెవరో నాకు తెలియనప్పటికీ కూడా తండ్రి మమ్మల్ని మీరు చూసి ప్రేమించారు. మీ ప్రేమ శాశ్వతమైనది, మీ ప్రేమ బలమైనది, మీ ప్రేమలో ఎన్నో మంచి లక్షణాలు కలిగిన ప్రేమ మేము ప్రతిదినము పొందుకుంటున్నాము ప్రభువా. అనేక ప్రేమలు కోల్పోయి ఎంతమంది అయితే తండ్రి అనుక్షణము వాటిని తలుచుకుంటూ, అనుక్షణము మోసపోయిన గతాలని తలుచుకుంటూ ఎంతమంది అయితే బాధపడుతున్నారో, ఎంతమంది అయితే నిరంతరము కృంగిపోతూ ముందడుగు వేయలేకపోతున్నారో, దయచేసి వాళ్ళకు నీ ప్రేమను చూపించండి ప్రభువా. వాళ్ళను ప్రేమించావని, ప్రేమించేగా దేవుడిగా నువ్వు ఉన్నావని తండ్రి వాళ్ళకు మీరు తెలియపరచండి. మనుషుల ప్రేమను చూసి చూసి తండ్రి అయ్యా మోసపోయిన జీవితాల్లో నీ ప్రేమను మీరు చూపించండి ప్రభువా. నీ ప్రేమను పొందుకుంటూ అనుదినము వారి జీవితంలో వర్ధిల్లుతున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అనేకులకు తండ్రి ఈ లోకం మీద నీ ప్రేమను తండ్రి భయంకరమైన దినాలలో నీ ప్రేమను చూపించమని మహిమ ఘనత ప్రభావం చెల్లించుకుంటూ ప్రభు యేసుక్రీస్తు నామములో అడిగి బతిలాడి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.